హలో ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ పచ్చి మామిడికాయ పచ్చడి అండి. ఎండుమిర్చి వేసి పచ్చి మామిడికాయతో పచ్చడి చేసేద్దాము. అయితే మనం ఎప్పుడైనా మామిడికాయతో పచ్చడి చేయాలి అనుకున్నప్పుడు కాయ చాలా గట్టిగా ఉండేలా చూసుకోవాలి. కొన్ని కొన్ని మామిడికాయలు కొద్దిగా మెత్తగా ఉంటాయి కదా, అలాంటి వాటితో పచ్చడి చేస్తే టేస్ట్ అయితే అస్సలు బాగుండదు అనమాట. ఇలా గట్టిగా ఉన్న మామిడికాయ తీసుకోవాలి. ఇక్కడ నేను మీడియం సైజ్ మామిడికాయ ఒకటి తీసుకున్నాను. మామిడికాయని నీట్గా కడిగి పైన పొట్టు మొత్తాన్ని పీల్ ఆఫ్ చేసేసి ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ సైజులో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అయితే ఇక్కడ నేను తీసుకున్న మామిడికాయ చాలా పుల్లగా ఉంది. అయితే మనం పచ్చడి కోసం పులుపుకి తగ్గట్టు ఎండుమిర్చి కూడా తీసుకోవాలి. ఇక్కడ నేను 20 ఎండుమిర్చి తీసుకున్నాను. కరెక్ట్గా పులుపుకి ఘాటు అయితే సరిపోయింది. 5-6 తెల్లగడ్డ రెమ్మల్ని పొట్టుతోటి తీసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, మెంతులు ఒక 15 వరకు తీసుకోండి. మెంతులు యాడ్ చేసుకొని పచ్చడి చేసుకుంటే పచ్చడికి రుచి అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, మెంతుల్ని వేయించుకొని పచ్చడి చేసుకోవాలి. స్టవ్ మీద బాండ్లు పెట్టి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని తీసుకుంటున్నాను. ఎండుమిర్చి మొత్తాన్ని కూడా మధ్యలోకి ఇలా విరిచి తీసుకోవాలి. ఎందుకు అంటే విత్తనాలు కూడా వేగాయంటే పచ్చడి టేస్ట్ అనేది బాగుంటుంది. ఒకసారి ఇలా వేయించుకున్న తర్వాత మనం తీసుకున్న ఆవాలు, జీలకర్ర, మెంతులను కూడా వేసుకొని మంటని మీడియం టు లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఎండుమిర్చి మాడకుండా వేయించుకోవాలి. ఎండుమిర్చి మాడిపోయాయి అంటే పచ్చడి టేస్ట్ అనేది మారిపోతుంది. ఆవాలు చిటపట అని ఎండుమిర్చి ఈ విధంగా వేగిందంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటి మొత్తాన్ని ఏదైనా ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకుంటే చల్లారిపోతాయి. ఈ మామిడికాయ పచ్చడిని మిక్సీలోనే చేస్తున్నానండి. మిక్సీలో చేసినా కానీ రోట్లో చేసినట్టే ఉంటుంది. అది ఎలాగో ఇక్కడ నేను చెప్తాను. ఎండుమిర్చి మొత్తం పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుందాము. తీసుకొని మనం ఇక్కడ తెల్లగడ్డ రెమ్మలు తీసుకున్నాం కదా, వీటిని యాడ్ చేసుకొని రుచికి సరిపడినంత సాల్ట్ని కూడా తీసుకొని మూత పెట్టేసి మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా గ్రైండ్ చేసి తీసుకున్న తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా మామిడికాయ ముక్కలు, వీటి మొత్తాన్ని కూడా మిక్సీ జార్లోకి తీసుకొని మొత్తం తీసుకున్న తర్వాత ఈ మామిడికాయ ముక్కలు మొత్తాన్ని స్పూన్ తోటి ఈ మిర్చి పౌడర్లో ఈ విధంగా ఒక్కసారి మిక్స్ చేసుకుంటే త్వరగా గ్రైండ్ అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు మూత పెట్టేసి ఒకేసారి మెత్తగా గ్రైండ్ చేసుకోకుండా మధ్య మధ్యలో ఆపుకుంటూ 2-3 సార్లు ఆపుకుంటూ కనుక మనము మిక్సీ పట్టినట్లయితే ఈ పచ్చడి రోట్లో చేసినట్టు వస్తుంది. చూడండి, మనకి పలుకులు అనేవి కనిపిస్తూ ఉన్నాయి కదా. ఇలా కనుక చేసుకుంటే మనకి రోట్లో దంచినట్టే ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మనకి మామిడికాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ మామిడికాయ పచ్చడి మొత్తాన్ని ప్లేట్లోకి తీస్తున్నాను. ప్లేట్లోకి తీసుకొని ఈ పచ్చడి కోసం పోపును పెట్టుకోవాలండి. ఈ పచ్చడికి పోపు పెట్టుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. చూసారు కదా, మనము మిక్సీలో చేసిన రోట్లో చేసినట్టే ఉంటుంది అనమాట. మీరు ఒక్కసారి ఇలా కనుక ట్రై చేస్తే మీకే తెలుస్తుంది. ఈ పచ్చడి కోసం పోపును పెట్టుకోవడానికి స్టవ్ మీద అదే బాండ్లు పెట్టి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేస్తున్నాను. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, ఇవి వేగాక ఒక ఎండుమిర్చిని కూడా వేస్తున్నాను. అలాగే కొన్ని కరివేపాకులు, కొద్దిగా ఇంగు పౌడర్ని కూడా స్ప్రే చేసుకుంటే పచ్చడికి ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇవి మొత్తం కూడా బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న పచ్చడి మొత్తాన్ని పోపులోకి వేసుకొని హాఫ్ మినిట్ ఇలాగే గంటితోటి ఆయిల్లో బాగా కలిసేలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కకు తీసి పెట్టుకుంటే పచ్చడి చల్లారిపోతుంది. ఈ పచ్చడి మొత్తం పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఏదైనా గాజు సీసాలో కానీ ఇలా బౌల్లో కానీ తీసి పక్కన పెట్టుకుంటే మనకి ఈ పచ్చడి వారం పైనే నిల్వ ఉంటుందండి. ఈ పచ్చడి చేసుకున్నాక వేడివేడి అన్నంలో కొద్దిగా పచ్చడి, ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని కనుక వేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ పచ్చడి వీడియో మీకు కనుక నచ్చిందంటే ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే వీడియో నచ్చింది అంటే లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.